గుంటూరు జిల్లాలో జలదిగ్బంధంలో చిక్కుకున్న లంక గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. కొల్లిపర మండలం బొమ్మువానిపాలెం, అన్నవరపు లంకలో 400 ఇళ్లు నీట మునిగాయి. డాబాల పైకెక్కి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న జనాన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బోట్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పశువులను కూడా తరలించారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి.
ఉండయి. ఈ కృష్ణానది కాకుండా ఆ దారి ఊళ్ళో ఉండయి. పొలం అంతా మాదే. ఈ నది వచ్చింది, కొట్టుకుపోయింది. పైర్లు ఏలాది పైర్లు పోయినాయి, ఎకరాలు పోయినాయి. దాన్ని ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని చేయాలి గవర్నమెంట్.
ఇంతవరకు చూడలేదండి. ఇప్పుడు ఇంత పొలం నష్టం ఈ సంవత్సరమే జరిగింది మాకు.
ఇప్పుడు వచ్చినంత వరద అసలు ఎప్పుడు రాలే. అంకల్లో ఉన్నారు జనం, మరి వాళ్ళు డాబల మీద ఉన్నారంట. మరి వాళ్ళకి తిండి కానీ మరి ఏదైనా పాలు కానీ మొత్తం చేరుతున్నారంట. ప్రమాదమే. ఈ కరకట్ట ఇంకా 4 అడుగులు అంటున్నారు. ఈ 4 అడుగులు మునిగిపోతే మరి వాళ్ళు మునిగిపోతారు కదా.
అన్నవరం గౌడుపాలెం పొలాలన్నీ మునిగిపోయినాయి. ఇక్కడ రైతులను పట్టించుకోవాల్సింది బాబు గారు. లోపల ఉన్న వాళ్ళని చేరేస్తున్నారండి, పడవల ద్వారా చేరేస్తున్నారు.
రావట్లేదంటే ఎందుకు లోపల వాళ్ళు?
వాళ్ళ ఇష్టం అండి అది. అది పార్టీ తరఫున రావట్లేదేమో, పార్టీ తరఫున రారేమో. ఫుడ్ పంపిణీ అన్నీ పంపించేశారండి.